ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ముందుగా వేటూ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం. తమ భక్తితో భగవంతుని కృపకు పాత్రులైన కొందరు భక్తుల కథలు అంబికా దర్బార్ భక్తి సమర్పించు భక్తితోనే సాధ్యంలో తెలుసుకుందాం. పూర్వకాలంలో సాయంకాలనుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు శిలాదుడు. శిలాదుడికి సంతానం లేదు. సంతానం కోసం అతను చెయ్యని వ్రతమూ లేదు. చివరకు హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా చాలా కాలం గడిచింది. ఎట్టకేలకు అతని తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శిలాదుడు, నా వంశము నిలపటానికి అయోనుజుడైన కుమారుణ్ణి ప్రసాదించు. అతడు వేద వేదాంగ విదుడు, విద్వాంసుడు, సకల శాస్త్రకోవిదుడు, గుణసంపన్నుడు, గొప్ప శివభక్తుడు, దీర్ఘాయుష్యు కలవాడే ఉండాలి అని అన్నాడు. అప్పుడు శివుడు, నువ్వు కోరుకున్న కుమారుడు లభిస్తాడు, కానీ అల్పాయుష్కుడవుతాడు అని అన్నాడు. శిలాదుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఎంతకాలమైనా సంతానం కలగలేదు. ఇక లాభం లేదనుకుని సంతానం కోసం యాగం చేయాలి అని సంకల్పించాడు. యజ్ఞకుండాన్ని తవ్వడం ప్రారంభిస్తే అందులో ఒక బాలుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుడిని ఇంటికి తెచ్చి పెంచుకోవడం మొదలుపెట్టాడు. ఒక రోజున అతడికి నామకరణం చేద్దాం అనుకున్నాడు. అప్పుడు ఋషివర్య, ఈ బాలుడు మీకే కాదు ఆది దంపతులకు కూడా ఆనందం కలగజేస్తాడు. కాబట్టి ఇతడికి నందుడు అని నామకరణం చెయ్యండి అని ఆకాశవాణి వినిపించింది. దాంతో ఆ బాలుడికి నందుడని పేరు పెట్టారు. 8వ ఏట ఉపనయనం చేశారు. విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపారు. ఆ బాలుడు కొద్ది కాలంలోనే సమస్త విద్యలు నేర్చుకున్నాడు. ఒకరోజు సూర్యదేవుడు, వరుణుడు శిలాదుని ఆశ్రమానికి వచ్చారు. నందుని జాతకం చెప్పమని శిలాదునికి వారిని అడగగా, బాలుడు మంచి విద్వాంసుడు, గొప్ప భక్తుడు, గుణసంపన్నుడు, కానీ ఆయుష్ మాత్రం లేదు అన్నారు. ఆ మాట విన్న శిలాద దంపతులు చింతించడం ప్రారంభించారు. నందుడు వారి వద్దకు వెళ్ళి, అష్టైశ్వర్యములు, నవనిధులు, సమస్త విద్యలు ఉన్నప్పటికీ శివానుగ్రహం దొరకదు. కానీ శివుడి అనుగ్రహం ఉంటే అవన్నీ సంప్రాప్తమవుతాయి. కాబట్టి నన్ను ఆశీర్వదించి పంపండి, శివుని అనుగ్రహము సంపాదిస్తాను అని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని తపోవనానికి బయలుదేరాడు. కేదారం వెళ్ళి అక్కడ తపస్సు ప్రారంభించాడు. నందుడి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు.
దానికి నందుడు, ప్రభు, నీ దర్శన భాగ్యం కలిగిన తర్వాత నాకు ఇంకా కావలసింది ఏముంటుంది? ఎప్పుడూ నీ దగ్గరే ఉండేటట్లు, నీకు సేవలు చేసేటట్లుగా నన్ను అనుగ్రహించు అన్నాడు. అతడి కోరిక మన్నించిన శివుడు దీర్ఘాయుష్మంతుడవై మాతో పాటు ఉండు అన్నాడు. తర్వాత నందుడు శివుడితో కలిసి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు సేవలు చేయసాగాడు. ఒక శుభముహూర్తంలో శివుడు త్రిలోకవాసులను పిలిపించి అందరి సమక్షంలో నందీశ్వరుడికి గణాధిపత్యాన్ని అందించాడు. భగవంతునిచే సృష్టింపబడిన హోమ ద్రవ్యములతో తయారు చేసిన అంబికా దర్బారు బత్తిని వెలిగించి మీ కోరికలు అగరబత్తి ధూపంతో ఆ భగవంతుడికి చేరవేసి కోరికలు సిద్ధింపజేసుకోండి. భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బార్ బత్తి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.